నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని 150 మందికి నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం తాత జయకుమార్ గారి కుమార్తె సాహితీ జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తమ కుటుంబ సభ్యులు లైన్ సత్యనారాయణ సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
పేరు జయకుమార్. మా పాప బర్త్డే సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయించున్నాము. ఒక 150 మందికి అన్నదాన కార్యక్రమం చేయిస్తున్నాం. ఇది పినాకిని లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని వారి ఆధ్వర్యంలో మేము ఈరోజు చేయడం మాకు చాలా సంతోషకరంగా ఉంది.
నా పేరు అపర్ణలత. మా పాప లక్ష్మీ సాహితి బర్త్డే సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. పినాకిని లయన్స్ క్లబ్ వాళ్ళ సహకారంతో దీన్ని ఏర్పాటు చేశాము. మా పాపకి అందరూ విషెస్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అన్నదాన కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది.
కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
నాకు చాలా హ్యాపీగా ఉంది. మా పేరెంట్స్కి చాలా thanks నా బర్త్డే రోజు ఇది కండక్ట్ చేస్తున్నందుకు. ఇంకా నాకు ఇలా చేయడం చాలా ఇష్టం, ఇలా అన్నదానం చేయడం.
ఇటువంటి కార్యక్రమాలు ఇంత మునుపు ఏమైనా మీరు నిర్వహించడం జరిగిందా?
చలివేంద్రాలు.
ముందుసారి చలివేంద్రం అండ్ కొన్నిసార్లు చేసాము. ఈసారి అన్నదానం చేస్తున్నాం. నా బర్త్డే రోజు చాలా హ్యాపీగా ఉంది.
ఈ రోజు మీరు రామచంద్ర హాస్పిటల్లో ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సో ఎలా ఫీల్ అవుతా ఉన్నారు మీరు?
నాకు చాలా హ్యాపీగా ఉంది.
జనరల్గా బర్త్డేస్ అంటే పార్టీస్ అవి నిర్వహిస్తుంటారు కదా, మీరు ఇక్కడ సేవా కార్యక్రమంలో భాగంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే అందరికీ ఫుడ్ పెడుతున్నాము. సో నాకు చాలా హ్యాపీగా ఉంది.
మీ పేరమ్మా?
లక్ష్మీ సాహితి.
ఓకే అండి, హ్యాపీ బర్త్డే.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.